మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. అదే విధంగా గెలిపించండి. తప్పనిసరిగా సౌత్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నిరుపేద కుటుంబానికి పక్కా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అంతేకాదు, మత్స్యకారులకి రావాల్సిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు మేము మళ్ళీ అందజేస్తాం. గతంలో వలలు, బోట్లు, ఐస్ బాక్సులు, మోపెడ్లు ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేసింది. అవన్నీ మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మన నియోజకవర్గంలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. స్వర్ణకారులు పడుతున్న కష్టాలు నాకు తెలుసు, నేను చూశాను. అందుకే స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకుంటామని ఇప్పటికీ నేను హామీ ఇచ్చా. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఇక్కడున్న ఫిషింగ్ హార్బర్ని మోడర్నైజ్ చేస్తాం. అన్ని సౌకర్యాలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. మన ప్రాంతంలో ఉన్న డంపింగ్ యార్డ్ని కూడా తరలించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా వెంకటేశ్వర మెట్ట ప్రాంత భూమి సమస్య ఉంది. ఆ సమస్యని కూడా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇదే స్టేడియంని అభివృద్ధి చేసి మళ్ళీ ప్రజలు ఉపయోగించే విధం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. చూడండి స్టేడియం ఎట్లా తయారైపోయిందో. క్రికెట్ ఒకప్పుడు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు ఇక్కడ జరిగేది. అలాంటిది ఈరోజు ఒక్క మ్యాచ్ కాదు కదా, ప్రజలు వచ్చి ఇక్కడ తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. మన పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకునే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే ఈ స్టేడియంని కూడా మోడర్నైజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అదేవిధంగా మన వీధుల్లో ఉన్న ఓపెన్ డ్రైన్లన్నీ భూగర్భ డ్రైనేజ్ కూడా చేసే బాధ్యత వ్యక్తిగతంగా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మనకి నమ్మక ద్రోహం చేసి ఒక వ్యక్తి పార్టీ మారి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వైకాపా పార్టీ నాయకులకి కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలి. కానీ మన కార్యకర్తలకి బాబు గారి దగ్గర నుంచి ఒక్క పిలుపు, రా కదలి రా అంటే పరిగెత్తుకుంటే వెళ్ళే గుణం మనలో ఉంది. అందుకే మీ రుణం కొంతమేరకు తీర్చుకునే దానికే 2014లో కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి 2 లక్షల రూపాయలు అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అసలు అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ.
అంతెందుకు, మన పిల్లలు చదివించడానికి ఆర్థిక ఇబ్బందులుంటే ఆ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్కా చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, ఇంట్లో ఒక్కడనే. కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్కా చెల్లెలు అన్న తమ్ముళ్ళు ఇచ్చారు. కార్యకర్తలు తెలుపుతున్నాం, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అందుకే ఒక ఎర్ర బుక్ తయారు చేశా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేరు ఈ ఎర్ర బుక్లో ఉంది. వాళ్ళు ఎవరిని నేను వదిలిపెట్టాను. రెండే రెండు నెలల్లో మన ప్రభుత్వం రాబోతుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. అందుకే ఈరోజు ఎర్ర బుక్ పైన కూడా కేసు పెడుతున్నారు. కోర్టుకు వెళ్ళారండి, లోకేష్ ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, ఊరూరు వెళ్తున్నాడు, ఈ ఎర్ర బుక్ చూపిస్తున్నాడు కనుక నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, లోకేష్ని మేము అరెస్ట్ చేస్తాం అంటున్నారు. అరే ఇక్కడ నేను నిలబడుతున్నా, సౌత్ నియోజకవర్గంలో ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే వచ్చి అరెస్ట్ చేయి, దానికి వారెంట్ అవసరం లేదు. నిప్పులాగా బతికిన వ్యక్తి నీలాగా పరదాలో నేను తిరగను జగన్ అని ఈ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇక్కడున్న కార్యకర్తలు కూడా పిలిపిస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో మన పైన అనేక కేసులు పెట్టారు, మన ఇబ్బంది పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. వాళ్ళ పెట్టే చిల్లర కేసులు భయపడతామా? భయపడతామా? మన బాలయ్యబాబు డైలాగ్ ఉంది, ఏంటది? భయం మన బయోడేటాలోనే లేదు డాష్. అది చెప్పకూడదు నేను. అందరం కష్టపడాలి, పోరాడాలి. ఈ 2 నెలలు కీలకమైన 2 నెలలు. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక అన్నగా స్పందించి నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ముందరికెళ్ళు, నీకు అండగా నేను నిలబడతాను, నీ పోరాటం ముందరికెళ్ళు, నేను నీ వెనకాల ఉంటానని నాకు అండగా నిలబడ్డారు పవన్ అన్న. ఆనాడు ఆయన ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. అంతెందుకు, ఏకంగా రోడ్డు మార్గంలో రావాలంటే ఆయన్ని బార్డర్లోనే ఆపేసి 3 గంటల సేపు ఇబ్బంది పెట్టింది. ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా వెళ్ళి ఈ సైకోని 2024లో తరిమి తరిమి కొట్టాలని. అందుకే పసుపు సైన్యానికి, జన సైనికులు నేను పిలిపిస్తున్నా, కలిసికట్టుగా మనం పనిచేయాలి. ఈ పేటిఎం బ్యాచ్కి పని పాటు ఉండదు. 5 రూపాయలు ఇస్తే పనికి మళ్ళీ పోస్టులు పెడతారు. పసుపు సైన్యం పేరుతో జన సైనికులకి తిడుతూ ఒక పోస్ట్ పెడతారు. అదేవిధంగా జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడుతూ ఒక పోస్ట్ పెడతారు. అంటే మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, hello AP, hello AP, hello AP. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా అటు పసుపు సైన్యాన్ని, ఇటు జన సైనికుల్ని నేను కోరుతున్నా. ఇంకా ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా నేను పిలిపిస్తున్నా.